నరేంద్ర మోడీ ముర్దాబాద్, ముర్దాబాద్, ముర్దాబాద్.
होश में आओ, होश में आओ। Down, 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 down.
వ్యతిరేకించండి కేంద్రం, వ్యతిరేకించండి ఉపాధి హామీ పథకాన్ని కేంద్ర బీజేపీ ప్రభుత్వం రద్దు చేయడాన్ని.
వ్యతిరేకించండి, వ్యతిరేకించండి,
వ్యతిరేకించండి కేంద్ర బీజేపీ ప్రభుత్వ ఉపాధి హామీ చట్టాన్ని రద్దు చేయడాన్ని.
వ్యతిరేకించండి, వ్యతిరేకించండి,
వ్యతిరేకించండి ఉపాధి హామీ చట్టాన్ని రద్దు చేయడాన్ని.
వ్యతిరేకించండి, వ్యతిరేకించండి,
వ్యతిరేకించండి ఉపాధి హామీ పథకాన్ని రద్దు చేయడాన్ని.
వ్యతిరేకించండి,
ఉపాధి హామీ పథకంపై కేంద్ర ప్రభుత్వం మండి వైఖరి నశించాలి.
నశించాలి, నశించాలి.
వ్యతిరేకించండి ఉపాధి హామీ పథకాన్ని రద్దు చేయడాన్ని.
వ్యతిరేకించండి, వ్యతిరేకించండి,
వ్యతిరేకించండి ఉపాధి హామీ పథకాన్ని రద్దు చేయడాన్ని.
వ్యతిరేకించండి, వ్యతిరేకించండి. వాటిని కొన్ని సవరించాలని వ్యవసాయ కూలీలు పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తా ఉన్నారు. వంద రోజులకు పని కల్పించాలనేది రెండు వందల రోజులకు పని కల్పించాలని డిమాండ్ చేస్తున్నారు. అట్లాగే కూలీ రోజు మూడు వందల ఏడు రూపాయలు మాత్రమే ఇస్తున్నారు రోజుకు, అది ఆరు వందలకు పెంచాలనేటటువంటి పద్ధతిలో డిమాండ్ కొనసాగుతుంది. వాస్తవానికి వాళ్ళకు నూట యాభై నూట అరవై రూపాయల కంటే ఎక్కువ కూలీ పడడం లేదు ప్రస్తుతం. అలాంటి సవరణలు చేసి అట్లాగే మున్సిపల్ ప్రాంతాల్లో కూడా, పట్టణ ప్రాంతాల్లో కూడా పని కల్పించాలని చెప్పి వ్యవసాయ కూలీల తరపున ఉపాధి కార్మికులకు సంబంధించినటువంటి వాళ్ళు డిమాండ్ కొనసాగుతుంటే ఆ ఉన్న వాటిని నిర్వీర్యం చేసేటటువంటి పద్ధతిలో ఈ రోజు కేంద్ర ప్రభుత్వం చట్టం తీసుకొచ్చింది. ఈ చట్టంలో గతంలో కేంద్ర ప్రభుత్వం తొంభై శాతం నిధులు ఇస్తే రాష్ట్ర ప్రభుత్వాలు పది శాతం నిధులు ఇవ్వాలా. కానీ ఈ రోజు కేంద్ర ప్రభుత్వం అరవై శాతం నిధులు మాత్రమే ఇస్తాం, మిగతా నలభై శాతం నిధులు మీరే పెట్టుకోవాలని చెప్పి అంటుంది. అట్లాగే కేంద్ర ప్రభుత్వం ఎంత బడ్జెట్ అయితే కేటాయిస్తుందో వాటిని రాష్ట్రాలకు ఇస్తాం, ఆ రాష్ట్రాలు అంతకంటే ఎక్కువ ఖర్చు పెడితే ఆ డబ్బు ఎంతైనా సరే అది రాష్ట్రాలే పెట్టుకోవాలని చెప్పి చెప్తా ఉంది. అట్లాగే ఆ వ్యవసాయ పనులు జరిగేటటువంటి సందర్భంలో అరవై రోజులు ఈ పని ఉపాధి పని కల్పించడాన్ని నిషేధించింది. ఇలాంటి పద్ధతుల్లో ఈ చట్టాన్ని తీసుకొచ్చి నిర్వీర్యం చేసేటటువంటి పద్ధతిని కేంద్ర ప్రభుత్వం ఈ రోజు బిల్లు ప్రవేశపెట్టింది. వాస్తవానికి దేశవ్యాప్తంగా ముప్పై కోట్ల మందికి పైగా ఉపాధి కూలీలుగా పనిచేస్తున్నారు. పని కల్పించాల్సినటువంటి వాళ్ళ సంఖ్య ఇంకా మరింత పెరుగుతోంది. మొత్తం దేశంలో ఒక రెండు రెండున్నర లక్షల కోట్లు నిధులు కేటాయించాలని చెప్పి ఉపాధి కూలీలు డిమాండ్ చేస్తా ఉంటే కేంద్ర ప్రభుత్వం గతంలో లక్ష కోట్లుంటే ఇప్పుడు ఎనభై వేల కోట్లు మాత్రమే కేటాయిస్తుంది. ఇప్పుడు ఇంకా అంతకంటే తక్కువ నిధులు కేటాయించడానికి ప్రణాళిక రూపొందించింది. నిధులు పెంచాలంటే నిధులు తగ్గిస్తున్నారు. కేంద్రమే వంద శాతం భరించాల్సి ఉంటే అరవై శాతానికే తగ్గిస్తున్నారు. పని దినాలు రెండు వందల రోజులు కావాలని చెప్పాను అంటూ ఆ పని దినాలను తగ్గిస్తున్నారు. పని దినాలు నూట నూరు నుంచి నూట ఇరవై ఐదుకు పెంచినట్టు చూపిస్తున్నా వ్యవసాయ పని ఉపాధి కూలీల యొక్క కార్మికుల యొక్క సంఖ్యను తగ్గించి పని దినాలు పెంచుతున్నారు. ఈ రకంగా పేదవాళ్ళని, కష్టం చేసుకొని బతికేటటువంటి వాళ్ళని ఆ ఉపాధి మీద పని చేస్తే పూట గడిచి పిల్లలకు కూడా ఇంత అన్నం పెట్టగలిగినటువంటి ఆ పనిని కల్పించే దాంట్లో ఈ రోజు ప్రభుత్వం అందుకు కూడా అవకాశాలు లేకుండా ఈ కార్యక్రమాన్ని తీసుకున్నారు. ఈ ఉపాధి కూలీలుగా పనిచేస్తున్నటువంటి వాళ్ళు నూటికి యాభై శాతం మంది దళితులు, గిరిజనులే. అలాగే అత్యధిక మంది బలహీన వర్గాల వాళ్ళే. అన్ని కులాల్లోని పేదలంతా కూడా ఇందులో ఉన్నారు. మరి వాళ్ళకు పని కల్పించాలంటే పని కల్పించడానికి నిధులు కేటాయించమంటే అది రాష్ట్రాల మీద నెట్టేస్తున్నారు. రాష్ట్రాలు డబ్బులు లేవని చెప్పంటే ఈ పథకం అమలు జరగకుండా ఉండే అవకాశం ఉంది. అట్లాగే కేంద్ర ప్రభుత్వం ఈరోజు చట్టం ఉంటే అది అన్ని రాష్ట్రాలు అమలు చేయాల్సినటువంటి చట్టంగా ఉంది. ఇప్పుడు మళ్ళీ మీరు ఆరు నెలల్లోన రాష్ట్రాలు చట్టాలు చేసుకోవాలంటున్నారు. దీనికి వ్యతిరేకంగా ఉండేటటువంటి వాళ్ళు డబ్బులు లేవని చట్టాన్ని చేయకుండా ఉండే అవకాశం ఉంది. ఆ రకంగా ఉపాధి కూలీలకు హక్కుగా పని కల్పించాల్సినటువంటి బాధ్యత నుంచి తప్పుకుంటుంది కేంద్ర ప్రభుత్వం. అట్లాగే ఇది మహాత్మా గాంధీ పేరు మీద ఉపాధి హామీ చట్టం ఉంది. ఆ పేరును కూడా మార్చేశారు. మార్చేసి రామ్ జీ అనేటటువంటి ఇనిషియల్ వచ్చేటట్టుగా దాని దాన్ని ఆ రకమైనటువంటి మార్పు తీసుకొచ్చారు. ఎందుకు మహాత్మా గాంధీ పేరు మార్చాలా? ఎందుకు రామ్జీ పేరు తీసుకురావాలా? మహాత్మా గాంధీ పేరు ఎందుకు మార్చారంటే రాముకు వ్యతిరేకంగా ఉన్నారు మీరంతా అంటున్నారు. రాముడి పేరుతో పేదవాళ్ళ పొట్టగొడతారా? రాముడి పేరుతో ఉపాధి కూలీలకు పని లేకుండా చేస్తారా? రాముడి పేరుతో అణగారినటువంటి తరగతుల్ని ఆధిపత్య ధోరణులకు వ్యతిరేకంగా ముందుకు వచ్చేటటువంటి చైతన్యాన్ని అణచివేస్తారా? అట్లాగే రాముడి పేరుతో వాళ్ళకు ఉన్నటువంటి హక్కులంతా కూడా కాలరాస్తారా? నిధులు తగ్గిస్తారా? పని తగ్గిస్తారా? వాళ్ళ పొట్ట మీద మట్టి కొట్టేటటువంటి కార్యక్రమానికి ఈ రోజు రాముడి పేరుతో కేంద్ర ప్రభుత్వం తీసుకుంటుంది. అందుకే ఈ బిల్లును పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. ఈ బిల్లును ఉపసంహరించుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఆ రకమైనటువంటి పద్ధతిలోనే కొనసాగిస్తే మొత్తం దేశవ్యాప్తంగా గ్రామీణ ప్రాంత ప్రజలంతా కూడా వ్యవసాయ కూలీలు వాళ్ళకు మద్దతు ఇచ్చేటటువంటి శక్తులంతా కలిసి కేంద్ర ప్రభుత్వానికి తగిన గుణపాఠం చెప్పేటటువంటి పద్ధతుల్లో ఉద్యమాన్ని కొనసాగించాల్సి ఉంటుందని చెప్పి తెలియజేస్తూ ఈ బిల్లును వ్యతిరేకిస్తూ సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో ఈ రోజు రేపు పది పద్దెనిమిది పంతొమ్మిది తేదీల్లో రాష్ట్ర వ్యాప్తంగా గ్రామీణ ప్రాంతాలంతా కూడా నిరసనలు వ్యక్తం చేయాలని చెప్పి ఈ బిల్లును తగలబెట్టాలని చెప్పి పిలుపునిచ్చాం. అలాగే ఇరవై తారీఖున అన్ని మండల పట్టణ కేంద్రాల్లో వీటికి వ్యతిరేకంగా నిరసన కార్యక్రమాలు అనేటటువంటివి జరుగుతాయి. అలాగే ఇరవై రెండు తారీఖున మిగతా వామపక్షాలందరినీ కూడా కలుపుకొని దీని మీద కార్యాచరణ దేశవ్యాప్తంగా వామపక్షాలు ఇచ్చినటువంటి పిలుపుని జయప్రదం చేసేటట్టుగా కార్యాచరణ ఉంటుంది. అట్లాగే అన్ని ప్రతిపక్ష పార్టీలు, ప్రజా సంఘాలు ఇవి ఉద్యమానికి మద్దతు ఇచ్చి కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాడాలని సిపిఎం పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఉద్యమాన్ని తీవ్రమైనటువంటి పద్ధతుల్లో ముందుకు తీసుకెళ్తుందని చెప్పి తెలియజేస్తున్నాం.
చట్టాన్ని కొనసాగించాలి.